ఈ నెల ఇరవై ఆరో తేదీన మహాశివరాత్రి పురస్కరించుకొని పద్దెనిమిది పాయింట్ ఆరు అడుగులతో కోటి ఎనిమిది లక్షల రుద్రాక్షలతో ఏర్పాటు చేసిన మహాశివలింగాన్ని జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ ఆధ్వర్యంలో భక్తుల ప్రత్యేక పూజలతో ఘనంగా ఆవిష్కరణ మహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఇరవై ఆరో తేదీన మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శివలింగానికి భక్తులు అభిషేకం చేసే అవకాశాన్ని కల్పిస్తున్నట్లు, అభిషేకం చేసిన ప్రతి ఒక్క భక్తులకు రుద్రాక్ష అందిస్తామని అన్నారు. కావున భక్తులు అధిక సంఖ్యలో మహాశివరాత్రికి పాల్గొనాలని కోరారు. ఆవిష్కరణ మహోత్సవంలో ఎంపీ రఘునందన్ రావు, నచింత ప్రభాకర్, నారాయణఖేడ్ సంజీవరెడ్డి, విద్యాపీఠం సభ్యులు తోపాజీ అనంత కిషన్, ప్రశాంత్ కుమార్, దారం సంజయ్ కుమార్, కృష్ణమూర్తి, సాహితీ రాము, విఠల్ దాస్ తదితరులు పాల్గొన్నారు.
ముందుకెళ్ళిపోండి అమ్మ. అమ్మవారి ముందు నడిచే వాళ్ళంతా ముందుకెళ్ళిపోవాలి.
శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
నమః.
గోదావరి గారికి, దేశపాండే గారికి, ప్రముఖులకందరికీ కూడా జ్యోతిర్వాస్తు విద్యాపీఠ.
ఓం.
వైష్ణవ్యై నమః.
వైష్ణవీమావాహయామి.
ఓం వారాహ్యై నమః.
వారాహీమావాహయామి.
ఓం ఇంద్రాణ్యై నమః.
ఇంద్రాణీమావాహయామి.
ఓం చాముండాయై నమః.
చాముండామావాహయామి.
ఓం మహాలక్ష్మీ నమః.
మహాలక్ష్మీమావాహయామి.
షోడశగౌర్యై నమః. శివ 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 మహాదేవ ఓం నమః శివాయ.
శివ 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 మహాదేవ ఓం నమః శివాయ.
రుద్రాక్షేశ్వర భగవానికి, రుద్రాక్షేశ్వర భగవానికి, రుద్రాయ పార్వతీనాథ రక్షింపుమయా, రుద్రాయ పార్వతీనాథ రక్షింపుమయా, రుద్రాయ పార్వతీనాథ రక్షింపుమయా. పార్వతీనాథ రక్షింపుమయా, పార్వతీనాథ రక్షింపుమయా.
పార్వతీనాథ రక్షింపుమయా.
బాధలు తీర్చుమా రుద్రాక్షలింగమా,
రుణ బాధలు తీర్చుమా రుద్రాక్షలింగమా.
పార్వతీనాథ రక్షింపుమయా,
పార్వతీనాథ రక్షింపుమయా.
పార్వతీనాథ రక్షింపుమయా.
పార్వతీనాథ రక్షింపుమయా.
రుణ బాధలు తీర్చుమా రుద్రాక్షలింగమా,
రుణ బాధలు తీర్చుమా రుద్రాక్ష.
పార్వతీనాథ రక్షిణోమయా. పార్వతీనాథ రక్షించుమయా. రుద్రాయ పార్వతీనాథ రక్షిణో నమః శివాయ, ఓం నమః శివాయ.
నమః శివాయ, ఓం నమః శివాయ. జయ దేవ జయ దేవ జయ శ్రీ గురు దత్త హర శ్రీ గురు దత్త భారతి దేవ వేద ఆశ్రిత మందార జయ దేవ జయ దేవ జయ దేవ జయ దేవ జయ శ్రీ గురు దత్త హర శ్రీ గురు దత్త భారతి దేవ వేద ఆశ్రిత మందార జయ దేవ జయ దేవ. బ్రహ్మా విష్ణు రుద్ర త్రిగుణాత్మక రూపా, బ్రహ్మా విష్ణు రుద్ర త్రిగుణాత్మక రూపా, అనసూయా పుత్ర దత్త అవధూత జయ దేవ జయ దేవ జయ దేవ జయ దేవ జయ శ్రీ గురు దత్త హర శ్రీ గురు దత్త భారతి ఛాయాంబర దండకమండల మృదు చరణ స్మరణ మాత్ర సంతుష్ట భూతార్తిహరణ జయ దేవ జయ దేవ జయ దేవ జయ దేవ. కృష్ణ సహజ మాధవయతి హృదయ విహార, కృష్ణ సహజ మాధవయతి హృదయ విహార. శివాయ నమః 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 శివాయ.
శివ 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 ఓం నమః శివాయ, హర ఓం నమః శివాయ.
అందరం కూడా భాగస్వాములం అవుదాం. అందరినీ భాగస్వాములం చేసి తరిద్దాం. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.
జై గురుదత్త. అత్యంత వైభవపేతంగా కోటి రుద్రాక్ష లింగేశ్వర స్వామిని ఆవిష్కృతం చేసుకుని తరించి ఉన్నాం మనమంతా. ఏ జన్మ
ఏ దేశం ఏగినా ఎందుకు కాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని. కానీ ఇప్పుడు ఏ దేశానికి పోయినా ఎక్కడికి పోయినా మన సంస్కృతిని మన సాంప్రదాయాల్ని ప్రపంచానికి చాటుతున్నారు మన తల్లులు, మన చెల్లెళ్ళు, అక్కడ ఉన్నటువంటి చిన్నారులు. అంత గొప్పగా ఈ దేశం భారతదేశం అంటేనే సంస్కృతి సాంప్రదాయాలకి పుట్టినీళ్ళని ప్రపంచానికి భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని తెలపడం లోపల కృషి చేస్తున్న ప్రతి మాతృమూర్తికి, దానికి సహకరిస్తున్నటువంటి గురుతుల్యులందరికీ కూడా శిరస్సు వంచి ప్రణామాలు తెలియజేస్తూ, భారతదేశం విశ్వగురువుగా ఎదగాలని నాడు నరేంద్రుడు కలలు కంటే ఈ రోజు మీ మా మనందరి కృషితోటి భారతదేశం విశ్వగురువుగా విరాజిల్లేటువంటి దిశగా అడుగులు పడుతుంది. అందుకు సహకరిస్తున్నటువంటి ఆధ్యాత్మిక గురువులందరికీ కూడా మరొకసారి శిరస్సు వంచి ప్రణామాలు తెలియజేస్తూ, వారు అనుమతిస్తే ఖచ్చితంగా ఈ దేవాలయ నిర్మాణంలో ఈ దేవాలయ నిర్మాణంలో నా వంతుగా నేను కూడా తప్పకుండా పాల్గొంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, పీఠాధిపతి వర్యులకి, ఇక్కడ ఉన్నటువంటి పూజారులకి, నాతో పాటు పాల్గొన్నటువంటి పూర్వ ప్రముఖులందరికీ, గౌరవ శాసనసభ్యులు ఇద్దరికి కూడా మరొకసారి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ ఓం నమః శివాయ.
ఒక విశేషం విశిష్టత మరి కలిగినటువంటి కల్పించినటువంటి వారికి మరోసారి ధన్యవాదాలు చెప్తూ, ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనటం నిజంగా మా పూర్వజన్మ సుకృతం భావిస్తూ, ఈ శివరాత్రి రోజు జరిగే కార్యక్రమంలో భక్తులు విశేషంగా అందరూ కూడా స్వామివారి ఆశీర్వాదం తీసుకోవాలని మనసారా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి వారి పాదపద్మములకు నమస్సులు.
ఆశ్రమ పీఠాధిపతి పూజ్యులు మహేశ్వర సిద్ధాంతి గారికి మరియు మెదక్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు రఘునందన్ గారికి, స్థానిక శాసనసభ్యులు గౌరవ చింత ప్రభాకర్ గారికి, ఇతర ప్రముఖులందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి సోదర సోదరీమణులకు అందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా గురువు గారు రమ్మంటే ఈరోజు వస్తానో లేదో అని చెప్పడం జరిగింది, కానీ దేవుడు పిలుచుకున్నట్టు ఈరోజు నిజంగా కూడా అదృష్టం ఉంటే ఈ విధంగా రావడం జరుగుతుంది. ఈరోజు మనందరికీ యువత పాశ్చాత్య నాగరికత అలవాటు అలవాటు పడుతూ ఉన్నారు. తర్వాత భారతదేశ సంస్కృతి అనేది రోజు రోజుకు క్షీణించిపోతూ ఉంటే ఇట్లాంటి మహానుభావులు మరొకసారి భారతదేశ సంస్కృతిని దేశాలకంతా విద్య నేర్పడం జరిగింది. నలంద యూనివర్సిటీ, తక్షశిల యూనివర్సిటీ అందరూ పేరు వినే ఉంటారు. అప్పుడు ప్రపంచానికి పాఠాలు బోధించింది మనం, కానీ మధ్యన చాలా మార్పులు రావడం జరిగింది. మరొకసారి గురువులందరూ ఈ ఆధ్యాత్మికంగా భారతదేశాన్ని తీర్చిదిద్దే విధంగా, భారతదేశ సంస్కృతి మరొకసారి పునరుద్ధరించే విధంగా, కాపాడే విధంగా కృషి చేస్తున్నందుకు వారికి అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను.
అద్భుతమైన సంగారెడ్డి పట్టణ ప్రజలు కాకుండా యావత్ భారతదేశానికి కూడా ఒక అద్భుతమైన అద్భుతమైన ఈ కోటి రుద్ర లింగాన్ని సృష్టించి సంగారెడ్డిలో పుట్టినందుకు గర్వించాలి, సంగారెడ్డిలో నిరంతరం మనం ఉన్నందుకు గర్వించాలి. ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఏ రాష్ట్రం వెళ్ళినా, ఏ జిల్లా వెళ్ళినా, అమెరికా వెళ్ళినా, లండన్ వెళ్ళినా, ఎక్కడెళ్ళినా కూడా సంగారెడ్డిలో జ్యోతిర్వాస్తు విద్యాపీఠం యొక్క నిరంతరమైన సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు ఎక్కడెక్కడికి వెళ్ళి మా సోషల్ మీడియా ద్వారా మాకందరూ మీ విద్యాపీఠంలో జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో ఇటువంటి కార్యక్రమాలు వినూత్నమైన కార్యక్రమాలు చేస్తూ ఆధ్యాత్మిక శోభ కలిగించు సంగారెడ్డి పట్టణంకే ఒక మకుటం లేని మకుటం లేని అద్భుతమైన కళాఖండాన్ని ఇచ్చి ఈరోజు రుద్రలింగాన్ని మా అందరికీ ప్రసాదించి కరుణ పండుగ చేసినందుకు శతకోటి దండాలు అర్పిస్తూ మీ మీకు అందరికీ పాదవందనాలు అర్పిస్తున్నాం స్వామి. జై గురుదత్త.